చేయబడుతుంది. ఇటు ఆలోచించి చూడండి, ఇద్దరికీ భేదం ఉండడానికి వీల్లేదు. ఏ శ్రీ మహావిష్ణువు ఉన్నాడో ఆయన బ్రహ్మాండమైనటువంటి పట్టుబట్టల్ని కడతాడు అని మనం అందరం చూస్తుంటాం. కానీ రామావతారంలో ఏ మహావిష్ణువు అయినటువంటి ఆయన ఉన్నాడో ఆయన షట్చాష్టౌ చ వర్షాణి దండకారణ్యమాశ్రిత క్షీర అజిన జటాధారి రామో భవతు తాపస. రామావతారంలో ఈ శ్రీ మహావిష్ణువే నారబట్టల్ని కట్టి జడలని పెంచి బ్రహ్మాండమైనటువంటి తాపస వేషంలోనే ఉన్నాడు అన్ని సంవత్సరాల కాలం పాటు. శంకరుడు నిరంతరం అదే విధమైనటువంటి జడలని పెంచి అలాగే ఉంటూ అద్భుతమైనటువంటి గజ చర్మాన్ని, వ్యాఘ్ర చర్మాన్ని ధరిస్తాడు. అనుమానం ఏమైనా ఉందా? ఏ శంకరుడున్నాడో ఆయన కావాలని విషయాన్ని స్వీకరించి దాని ద్వారా మృత్యువు రాకుండా చేసుకునే మృత్యుంజయుడు అయితే, ఈ మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణావతారాన్ని ఎత్తినప్పుడు ఆ కృష్ణావతారంలో ఆయన మృత్యుంజయుడిగా అయ్యాడు. ఎలా? ఒక బ్రాహ్మణ స్త్రీ ప్రతి సంవత్సరము కూడా కాన్పుని కలగడం, వెంటనే పిల్లవాడు పోవడం, ఇలా 7 గర్భాలు అయిపోతే విపరీతమైనటువంటి దుఃఖంతో ప్రార్థించింది. నరనారాయణంలో ఒకడైనటువంటి అర్జునుని దగ్గరికి వెళ్ళవయ్యా అని ప్రార్థిస్తే తన భర్తని వెళ్ళాడు. కృష్ణుడు అర్జునుడు ఉన్నటువంటి సందర్భంలో నాకు ఇలాంటి కష్టం కలుగుతోంది, నేను సంతానవంతుణ్ణి కాలేకపోతున్నాను అంటే నరనారాయణంలో ఒకడైనటువంటి అర్జునుడు స్వయంగా అక్కడికి వెళ్ళి రక్షించడానికి ప్రయత్నించి రక్షించలేక తిరిగి వస్తే కృష్ణుడే స్వయంగా వెళ్ళి యమలోకంలో ఎవరు ఏ ఏ సంవత్సరాల్లో బతికి ఉండి ఉంటారో అదే వయసు కలిగిన వాళ్ళుగా వాళ్ళందరినీ తెచ్చి ఆ బ్రాహ్మణ దంపతులకి ఇచ్చాడని ఉత్తర హరివంశ కథ మనకి తెలియజేస్తుంది. ఇద్దరూ మృత్యుంజయులే. ఈ విష్ణువుకి ఆ శంకరునికి భేదమే ఉండి ఉన్నట్లయితే బాగా ఆలోచించి చూడండి. ఆ రుక్మిణీదేవి స్వయంగా కృష్ణునికి కబురు చేస్తూ మా వంశ ఆచారం ప్రకారం